హాయ్ అండి, అందరికీ నమస్కారం. టుడే నేను ఎగ్ ఫ్రై చేస్తున్నానండి. ఫస్ట్ ఒక పాత్ర పెట్టుకొని అందులో కొంచెం ఆనియన్స్ ఒక 4 అండి, దానికి సరిపడా 1.5 ఆయిల్ వేసుకున్నాను. 1.5 ఆయిల్ వేసిన తర్వాత కొంచెం జీలకర్ర వేసి, తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు వేసిన తర్వాత పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై అయ్యేటట్టు కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత కొంచెం పసుపు, అల్లం వేసుకోవాలి, తగినంత వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పక్కన ఎగ్స్ ఉడకబెట్టానండి ఒక 4.
చూడండి, ఇలా ఎగ్ ఫ్రై చేసుకున్నామంటే చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుందండి. ఆనియన్స్ కొంచెం ఫ్రై కావాలి. ఫ్రై అయిన తర్వాత అల్లము, పసుపు వేసుకోవాలండి. బాగా ఫ్రై కావాలి. చూడండి, బాగా ఫ్రై అయిన తర్వాత ఇలా అప్పుడప్పుడు మూత పెట్టుకోవాలి. అందులో ఉడికిందో లేదో చూసుకోవాలి. చూడండి, ఫ్రై కావాలి. మధ్య మధ్యలో
ఇలా కలుపుతూ ఉండాలి. ఓకే ఫ్రెండ్స్, చూడండి,
చేసి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. కొంచెం ఫ్రై అయిన తర్వాత పసుపు, అల్లం వేసి కొంచెం ఫ్రై కావాలి. ఇంకా బాగా బ్రౌనిష్ కలర్ రావాలి. తర్వాత కారం, మసాలా, మన దగ్గర ఏ మసాలా ఉంటుంది, ధనియాల పొడి, సోపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీరు టమాటా కూడా వేసుకోవచ్చండి. ఇది సింపుల్గా ఫ్రై చేసుకున్నానండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి, పాత్ర పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని కొంచెం పసుపు, కారం, మసాలా వేసుకొని ఎగ్స్ మనం ఇప్పుడు ఉడకబెట్టుకున్న ఎగ్స్ ఫ్రై చేసుకోవాలి. పొట్టు తీసి కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసి వెంటనే ఫ్రై చేసుకోవాలండి. నేను ఇక్కడ లేట్ చేసేసరికి కొంచెం అంటుకున్నట్టు అంటే కొంచెం మాడింది. అలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇక్కడ కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం అల్లం పేస్ట్ చేసుకున్నాం కదండి. తర్వాత కారము, ధనియాల పొడి, మసాలా వేసుకొని ఫ్రై చేసుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలండి. వేసుకొని ఇందులో ఎగ్స్ వేసుకోవాలి. ఇది కర్రీ బ్యాచిలర్స్, హౌస్ వైఫ్, చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఎవరైనా చేసుకోవచ్చు. చూడండి, కర్రీ అయిపోయింది. Please like, share, subscribe. Thanks for watching. చూడండి, బాగా ఫ్రై అయిపోయింది. అన్నీ ఫ్రై చేసుకొని తీసి పెట్టుకోవాలి. Please subscribe, support my channel. Thanks for watching.